నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. అలయన్స్ క్లబ్ ఆఫ్ ఇండియా సౌత్ మల్టిపుల్ coordinator దూడం నాగభూషణం అరవై మూడవ జన్మదినం సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని ఎల్లం బజార్లో పద్మశాలి కుల బాంధవ్యులు పంతం శాంతమ్మ గత మూడు రోజుల క్రితం అనారోగ్యంతో మరణించగా వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ఇరవై ఐదు కిలోల బియ్యాన్ని అందజేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ దూడం నాగభూషణం జన్మదినం సందర్భంగా ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేయడం చాలా సంతోషంగా ఉందని, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో అలయన్స్ క్లబ్ ఆఫ్ ఇండియా సౌత్ మల్టిపుల్ coordinator దూడం నాగభూషణం, గాజుల భగవాన్ నేత, వెల్దండి లక్ష్మీపతి, చింతగింది శ్రీనివాస్, గుల్లపల్లి కనకయ్య తదితరులు ఉన్నారు.
ఈరోజు రెండు ఆగస్టు తేదీ సందర్భంగా దూడ నాగభూషణం గారి అరవై మూడవ బర్త్డే సందర్భంగా ఇది పంతం శాంతమ్మ గారు గత మూడు రోజుల క్రితం మరణించారు. వారు పూర్తిగా మన పద్మశాలి కులంలో ఉన్నా కానీ కడు బీద స్థితిలో ఉన్నారు. వారి కుటుంబ సాధక బాధకాలను దృష్టిలో పెట్టుకొని దూడ నాగభూషణం గారు ఈరోజు తన బర్త్డే సందర్భంగా ఇరవై ఐదు కేజీల బియ్యం అలయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వారికి వితరణ చేయడం జరిగింది. ఇదే దూడ నాగభూషణం గారు గత పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఇలాంటి కార్యక్రమాలు చాలా చేస్తున్నారు. వారి బర్త్డే కానీ, మ్యారేజ్ డే కానీ, ఇంకేదైనా అకేషన్ కానీ తప్పకుండా స్కూల్ పిల్లలకు కానీ, బీదలకు కానీ, అనాథలకు కానీ తప్పకుండా తాను శక్తి వంచన లేకుండా తనకు తోచిన విధంగా సాయం చేస్తున్నారు. ఇదే ఈ జన్మదినం పురస్కరించుకొని తనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంకా రాబో రోజుల్లో కూడా ఆరోగ్యంగా ఉంటూ ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పి అలయన్స్ క్లబ్ తరఫున కోరుతున్నాను. నాతో పాటు మా చింతకి శ్రీనివాస్ గారు అలయన్స్ క్లబ్ ఎల్ఎంఎఫ్ సభ్యులు, అలాగే వెల్లని లక్ష్మీపతి గారు ప్రధాన కార్యదర్శి, అలాగే గుల్లపల్లి కనకయ్య గారు ఉన్నారు.
సభ్యులు ప్రాథమిక
వారందరి సహకారంతో ఈరోజు వారందరి తరఫున కూడా మన డైమండ్ క్లబ్ తరఫున కూడా మనకు దూడ నాగభూషణం గారికి once again happy birthday to thank you.
ఈరోజు దూడం నాగభూషణం అరవై మూడవ జన్మదినం సందర్భంగా పంతం శాంతమ్మ గారి మరణం గత మూడు రోజుల క్రితం మరణించింది. వారికి ఇరవై ఐదు కిలోల బియ్యము Alliance Club one thirty seven B Husnabad తరపు నుండి ఇరవై ఐదు కిలోల బియ్యము వారికి వితరణ చేయడం జరుగుతుంది.
సరే, అరవై ఇప్పుడు నాగభూషణం గారు గతంలో కూడా ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలలో చేసుకుంటూ చేస్తున్నాడు. అతనికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, నిండు నూరేళ్ళు జీవించాలని, సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటూ సెలవు.
రైట్.
గత మూడు రోజుల క్రితం పద్మశాలి కాలనీలో పంతం శాంతమ్మ నిరుపేద కుటుంబం వారు అనారోగ్య కారణాల వల్ల పరమపదించారు. వారికి దహన సంస్కారాల కోసం మరి పద్మశాలి కాలనీ నుంచి, కుల బంధువుల నుంచి కొంత నిధిని సేకరించి అందజేయడం జరిగింది. ఇలా ప్రతిసారి కూడా నిరుపేదలు ఎవరు ఉన్నప్పటికీ కూడా వారి యొక్క దాతృత్వాన్ని ప్రదర్శిస్తూ మరి అనేక సార్లు సహాయం చేయడం జరుగుతుంది. ఈరోజు మరి అలయన్స్ క్లబ్ ఆఫ్ ఇండియా సౌత్ మల్టిపుల్ coordinator గారు దూడం నాగభూషణ గారి జన్మదినం సందర్భంగా మరి ఒక వారికి బియ్యం బస్తాను అందజేయడం జరిగింది. మరి ఏదో చిరు సహాయం అయినప్పటికీ కూడా వారికి మాత్రం చాలా ముఖ్యమైన కార్యక్రమం. ఇక దూడం నాగభూషణం గారి గురించి చెప్పాలంటే అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంటాడు. ఏ చిన్న సందర్భం వచ్చినా కానీ శక్తి వంచన లేకుండా, అలసిపోకుండా ఎన్నో రకాలుగా ఆర్థికంగా ఆర్థికంగా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటాడు. నిజంగా మా పద్మశాలి కులంలో ఇటా ఇలాంటి దాతృత్వం కలిగినటువంటి వ్యక్తి ఉండడం మాకు గర్వకారణంగా ఉంది. ఆయన చాలా సేవా కార్యక్రమాలు చేసిండు, ప్రత్యక్షంగా పరోక్షంగా మేము చూసి ఉన్నాం. మరి ఇక ముందు కూడా వారు ఆయు ఆరోగ్యాలతో ఉండి మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించి ఆ దేవుని యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా వారిని కోరుతున్నాం, భగవంతుని కోరుతున్నాం.